హాయ్ అందరికీ. మా ఇల్లు చూడండి ఎలా తుప్పు పట్టిపోయిందో. ఒక నెల ఊరికి వచ్చేసరికి మా అమ్మ వచ్చిన హెల్ప్ చేస్తుంది నాకు, నువ్వు ఒక్కదాన్ని చేసుకోలేవని. యాడి బట్టలు అన్నీ ఉన్నాయి, యాడి బూజు అన్నీ ఉంది. నాకు యాసరికి వస్తుంది అసలు. పుట్టింటికి పోయినప్పుడు ఎంత సంతోషంగా ఉన్నదో, తిరిగి వచ్చేళ్ళకి అంత ఏడుపు వస్తుంది. యాడి వాడ పడినాయి. ఇడ్లీ పాత్ర అయితే ఒకటేసారి ఎలుకలు కింద పడేసినాయి. అంత పైన పెడితే ఎంత శక్తి ఉందో చూడండి దానిలోకి. మా మనకు కూడా ఉండదేమో అబ్బా, అట్లా ఉంది. ఇంకా గ్యాస్ ఉందో లేదో చూడాలి, ఎండలకు ఆవిరైపోయిందో ఏమో. ఇంకా గ్యాస్ కూడా అయిపోతే ఇంకా నారాయణ ఇంకా భలే ఉంటుంది. ముందు ఇది ఏమన్నా కానీ ముందు శుభ్రం చేసుకుందాము. ఎట్లా ఉందో చూడండి అసలు. మీకు ఎలా అయినా అనిపించిందా ఇలానే మీ ఇంటికి అలానే పోయినప్పుడు? ఇంట్లో ఎవరైనా చేస్తుంటే బాగుంటుంది, ఎవరు చేయకుంటేనే ఇదెల్లా. బూజు చూడండి ఎలా ఉందో అసలు. ఎప్పుడు చేయాలో దేవుడా అనిపిస్తుంది. తప్పదు కదా, రిటర్న్ పోయినా మళ్ళీ మన ఇంటికి మనం రావాల్సిందే. మగవాళ్ళు ఏం చేస్తారు, మహా అయితేనే మనం కసు కొడితే అది చెత్త పాడైని పోతారు. అంతకుమించి ఏం చేయరు కదా. మనకు హెల్ప్ చేస్తే ఎవరు లేరు, మనకు మనమే హెల్ప్ చేసుకోవాలి. మనకి ఏం చేసినా అని ఏమి అనిపించదు వాళ్ళకి, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అంటారు. అదే వాళ్ళు కొంచెం పని చేసే లోపల మగవాళ్ళు ఇంత పని చేసినా అని బిల్డప్ ఇస్తారు. ఆడల కష్టాలు ఎవరికి చెప్పుకోలేము. ఈ బాత్రూంలో అయితే ఇంకా మరి ఇంకా ఘోరంగా అంతా పెక్కులు పెక్కులు లేసింది స్లాబు. ఇది ఎలా శుభ్రం చేసాలకు నాకైతే తలకాయ నొస్తుంది, ఖచ్చితంగా తలనొస్తుంది. నీళ్ళు పట్టాలా. ఓకే ఫ్రెండ్స్, నా పని నేను చేసుకోవాల్సిందే కదా. వీడియో తీస్తుంటే అమ్మ ముందు పని చేయి.